అరే రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారి పైన అక్రమ కేసులు పెట్టడం, అక్రమ కేసులను వెంటనే ఈడీ పెట్టిన అక్రమ దేశ సమైక్యతను తుంగల దొక్కుతున్న ఎన్డీఏ కూటమి, దేశ సమైక్యతను తుంగల దొక్కుతున్న అమిత్ షా, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు సర్కార్, బ్రిటిష్ వారికి తొత్తులుగా మారిన బీజేపీ సర్కార్. సోనియా గాంధీ గారి పైన పెట్టిన అక్రమ కేసులు పెట్టడం సిగ్గు సిగ్గు. జై కాంగ్రెస్, డౌన్ డౌన్ బడి బీజేపీ సర్కార్. నేషనల్ హెరాల్డ్ పై పెట్టిన ఈడీ అక్రమ కేసులను వెంటనే, నేషనల్ హెరాల్డ్ పై పెట్టిన అక్రమ కేసులను వెంటనే.
పోరాడుతున్న వాళ్ళు అటువంటి గొప్ప కుటుంబాన్ని అనవసరంగా ఛార్జ్ షీట్ దాఖలు చేసి అన్యాయంగా ఈ రకంగా చేయడం కరెక్ట్ అయింది కాదు. అన్యాయం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం, అవినీతికి నడిపించేది బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా స్విస్ బ్యాంకులలో వాళ్ళ డబ్బులన్నీ దాచుకొని ట్యాక్స్ కట్టుకోకుండా అటు పెట్టుకుని చేసేది బీజేపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు. మోదీ గారి కుటుంబం కానీ అమిత్ షా గారి కుటుంబం కానీ ఎవరైనా దేశ స్వాతంత్రం కోసం పోరాడినారా? అదేం కాదు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ మొత్తం వారి కుటుంబ కుటుంబం అంతా కాంగ్రెస్ పార్టీ ద్వారా దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. ఇప్పుడు ప్రజలందరూ అసహించుకుంటున్నారు బీజేపీ ప్రభుత్వాన్ని. చెప్పడం లేదు కానీ రేపు వచ్చినప్పుడు ఓటు అనే ఆయుధంతో తప్పకుండా బుద్ధి చెప్తారు. ఆ భయంతోనే రానున్న ఎన్నికల్లో మేము ఎక్కడ పడిపోతామో అన్నట్లు ఈ నాయకత్వాన్ని వెనక్కి లాగితే మేము ముందుండొచ్చు అనే ఉద్దేశంతో ఒక నిరంకుశంగా, స్వార్థంగా, తర్వాత పక్షపాతంగా ఈ రకంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలు చూస్తా ఉన్నారు, తప్పకుండా వారి ఓటు అనే ఆయుధంతో తప్పకుండా వీళ్ళని కింద పడేస్తారు. అంతేకాకుండా ఇప్పుడు జరుగుతున్న దేశంలో జరుగుతున్న కుట్రలన్నీ ఈ ప్రజలందరూ గుర్తించాలా. ఎన్ని ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, మనుషుల ప్రాణాలు లేవు, అందరినీ చంపుకుంటున్నారు. మణిపూర్లో కావచ్చు, అక్కడ ముస్లిమ్స్ కావచ్చు, మతాలను రెచ్చగొట్టి క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులని వేరు చేసి వాళ్ళ యొక్క అధికారం కోసము చేసింది బీజేపీ ప్రభుత్వం కాదా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దిష్టమైన నిర్ణయం తీసుకొని రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారి యొక్క నాయకత్వంలో వారు దేశంలో ఏ రకంగా ఉండాలా, జనగణన తీసుకొచ్చి తర్వాత ప్రజలందరూ ఈక్వల్ గా అందరూ సమానంగా అన్ని అనుభవించాలా అన్నటువంటి రిజర్వేషన్ తీసుకురావాలని ఒక పద్ధతితో ఢిల్లీలో మీటింగ్ పెట్టి, తర్వాత అహ్మదాబాద్ లో మీటింగ్ పెట్టి స్ట్రీమ్ లైన్లను తీసుకొచ్చే సమయంలో భయముతో ఈ రకంగా వీళ్ళని వెనక్కి లాగన్న అనే ఉద్దేశంతో ఈ రకంగా ఛార్జ్ షీట్ వేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఎవరు ఒప్పుకోరు, ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వదలదు. ఇక్కడ ఈ రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో మేము వ్యతిరేకిస్తాం, అనేక ఉద్యమాలు చేస్తాం. మేము ప్రభుత్వం అండగా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని ఒక న్యాయమైన పాలన వచ్చేంత వరకు మేము పోరాడతామని ఈ విధంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రజలందరికీ మీడియా ద్వారా ఒకటే, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడున్న ప్రభుత్వం ద్వారా ఏం శాంతి లేదు, సమాధానం లేదు, స్త్రీలకు రక్షణ లేదు, యువతకు ఉద్యోగాలు లేవు, కులాలు మతాలలో చిచ్చులున్నాయి, ఒకరికొకరు చంపుకుంటున్నారు, హత్యలు జరుగుతున్నాయి. కాబట్టి మీ ఓటు అనేది అమూల్యమైంది. కాబట్టి ఆలోచన చేసి రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీకి మీరు మీరు బలోపేతం చేసి తప్పకుండా గెలిపించాలని రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటేనే మన దేశం బాగుపడుతుంది. కానీ తిరిగి బ్రిటిష్ వాళ్ళ రాజ్యం వచ్చినట్టు వచ్చింది. ఇదే మోదీ, ఇదే బీజేపీ ప్రభుత్వం అయితే బ్రిటిష్ బ్రిటిష్ రాజ్యం మళ్ళా మనం చూడాల్సింది వస్తుంది. కాబట్టి గుర్తుంచుకోవాలని అందరికీ తెలియజేసుకుంటూ నేను ముగిస్తూ ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నేషనల్ హెరాల్డ్ ఆస్తులను జప్తు చేయడమే కాకుండా అనవసరంగా కారణం లేకుండా మన కాంగ్రెస్ పార్టీ యొక్క అధినాయకురాలు సోనియా గాంధీ గారు, parliament opposition leader Rahul Gandhi గారి పైన వారికి ఛార్జ్ షీట్లు ఇవ్వడం నిరసనగా మన రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వ కార్యాలయం దగ్గర, పిఎఫ్ ఆఫీస్ దగ్గర మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులందరూ ఇక్కడ చేరి మేము కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తూ ఉన్నాం. నేషనల్ హెరాల్డ్ అనే ఒక దినపత్రిక నెహ్రూ గారు ఎప్పుడో స్వాతంత్రం ముందే స్థాపించి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా ఆ పత్రిక ద్వారా ఎన్నో విషయాలు ప్రజల్లోకి తీసుకువచ్చి పోరాడినటువంటి గొప్ప పత్రిక నేషనల్ హెరాల్డ్ పత్రిక. అది పని చేయకుండా ఉన్నప్పుడు తిరిగి రాహుల్ గాంధీ గారు దాన్ని వారి ప్రజల్లోకి తీసుకొచ్చి న్యాయవంతంగా ఉన్నటువంటి సమాచారాన్ని ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో దాన్ని తిరిగి పునః ప్రారంభిస్తే అనవసరంగా వారు చేసే అన్యాయాలన్నీ పక్కన పెట్టుకొని ఏమాత్రము న్యాయం లేకుండా నీతిగా ప్రజాపాలన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధినాయకులు సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, వారి కుటుంబం అంతా దేశ రక్షణ కోసం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వారు. మొదట్లో నెహ్రూ గాంధీ గారి దగ్గర నుంచి వారు ఆగర్భ శ్రీమంతులు, వాళ్ళ ఆస్తునంతా దేశానికి దారపోసినారు. కానీ అవినీతిగా సంపాదించాల్సిన అవసరం ఆ కుటుంబానికి లేదు. ఈ దేశం స్వాతంత్ర విషయంలో ప్రతి విషయంలో ముందుందంటే ఆ కుటుంబమే ముందుంది. అక్కడి నుంచి వారసత్వంగా ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ఎంత సేవ చేసినారు, తర్వాత రాజీవ్ గాంధీ గారు ఎంత సేవ చేసి వారిద్దరూ ప్రాణాలు అర్పించినారు. సోనియా గాంధీ.